నమస్కారం. మన సంప్రదాయ పండుగల్లో విశిష్టమైనది సంక్రాంతి పండుగ. ఈ పండుగ ఉత్సవాలు భోగి రోజు మొదలవుతాయి. భోగి మంటలు, భోగిపళ్ల వర్షం, ఆనందం, సందడి ఇవి అన్నీ ఈ పండుగకు ప్రత్యేక హంగు తెస్తాయి. ముఖ్యంగా చిన్నారుల కోసం జరిపే భోగిపళ్ల పోసే ఆచారానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ సంప్రదాయం వెనుక ఉన్న అర్థం, శాస్త్రం మరియు మన జీవితాలపై దీని ప్రభావం గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు? మన భోగి పండుగ ప్రత్యేకతల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భోగి పండుగ అనగానే మనకు గుర్తొచ్చేది భోగిపళ్ల వర్షం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, భోగిపళ్లను చిన్నారులపై ఎందుకు పోస్తారో? ఈ ఆచారానికి Mahabharatamలోని ద్రోణ పర్వంతో ఓ గాఢమైన సంబంధం ఉందని తెలుసా? ద్రోణ పర్వంలో చెప్పబడిన కథ ప్రకారం శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు నారాయణుడికి నన్ను జయించే శక్తి అని ఒక మహావరాన్ని ఇచ్చాడు. ఆ సమయంలో శ్రీమన్నారాయణుడు ఒక చిన్న పిల్లాడి రూపం ధరించారని Mahabharatam చెబుతోంది. అప్పటినుంచి ఆ మహత్తరమైన సంఘటనకు పిల్లలను శ్రీమన్నారాయణుడిగా భావించి భోగిపళ్లను వారిపై పోసే సంప్రదాయం ఆరంభమైంది. భోగిపళ్ళు ఎలా పోయాలి? ముందుగా ఓ ప్లేట్లో రేగిపండ్లు, బంతి పూల రేకులు, చిల్లర నాణేలు, చెరకు గడల ముక్కలు వేయాలి. తల్లి ముందు కొన్ని రేగిపండ్లు తీసుకుని 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో పిల్లలపై దిష్టి తీసి తలపై పోయాలి. ఆ తర్వాత కుటుంబ సభ్యులు తలో దోసిటతో తల చుట్టూ 3 సార్లు తిప్పి భోగిపళ్ళు పోయాలి. ఈ సమయంలో ఓం సారంగాయ నమః అనే నామం జపిస్తే శుభఫలితాలు పొందుతారని చెబుతున్నారు. చివరగా ఈ పళ్లను ఎవరూ తొక్కని ప్రదేశంలో లేదా పారే నీటిలో వదిలిపెట్టాలి. గమనిక, భోగిపళ్లను తినరాదని చెబుతారు. ఎందుకంటే పిల్లలపై ఉన్న చెడు దిష్టిని పోగొట్టేందుకు వాటిని ఉపయోగిస్తారు కాబట్టి అవి తినటం మంచిది కాదట. ఈ సంప్రదాయానికి ఉన్న అర్థం, దాని వెనుక ఉన్న శాస్త్రీయత మన సంప్రదాయాల వైభవాన్ని తెలియజేస్తాయి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో షేర్ చేయండి.